Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. రోమా పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వాక్యాన్ని చదువుకుందాం. రోమా పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వాక్యాన్ని చదువుకుందాం. సమాధానకర్తయగు దేవుడు మీకందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో సమాధానకర్తయగు దేవుడు మీకందరికీ తోడైయుండునుగాక అనే మాటను మనము చదువుతూ ఉన్నాం. మన దేవుడు ఎవరు అనంటే సమాధానమునకు కర్త అండి. హల్లెలూయా. మన దేవుడు సమాధానమునకు కర్త అయి ఉన్నాడు. నా దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభువును నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరూ ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి వారికి ఆయన తోడై ఉంటాడు అనే మాట వాస్తవం అండి. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన ఎలా తోడై ఉన్నాడు అనంటే సమాధాన కర్తగా మనకు తోడై ఉన్నాడట. హల్లెలూయా. సమాధానమునకు కర్తగా అంటే నీకు తోడై ఉన్నటువంటి నీ దేవుడు నీకు సమాధానమును అనుగ్రహించుటకు, నీకు సమాధానమును ఇచ్చుటకు ఆయన నీకు కర్తగా ఉన్నాడంట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఎంత మంచి విషయం అండి ఈ మాట. మనకి ఈ రోజుల్లో మరి పరిస్థితులను బట్టి సమాధానం లేదు, ఇదిగో పరిస్థితులను బట్టి నెమ్మది లేదు, మరి కుటుంబ పరిస్థితులను బట్టి, ఆరోగ్య సమస్యలను బట్టి సమాధానం లేక కోల్పోతూ ఉన్నామండి. కానీ ప్రభు అంటున్నాడు, ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను కనుక ఇక మీదట నేను నీకు సమాధానమును అనుగ్రహిస్తాను. చూడండి, ఆయన కొందరికిచ్చి కొందరికి ఇయ్యని దేవుడు కాదండి, మీ అందరికీ తోడై ఉంటాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరికి అనంటే సంఘానికి. ఎవరైతే ఆయన రక్తము చేత కడగబడి ఉంటారో, ఎవరైతే సంఘములోనికి చేర్చబడి ఉంటారో, ఎవరైతే నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు, సొంత రక్షకునిగా ఆయనను అంగీకరించి ఉన్నారో వారందరికీ కూడా ఆయన సమాధానమునకు కర్తగా వారికి ఆయన తోడై ఉన్నాడట. కనుక నా దేవుని బిడ్డలారా, ఇదిగో ఆయనే నీకు నలుదిక్కుల సమాధానాన్ని దయచేసి, ఇదిగో నీవు కృంగిపోయిన సమయాలలో, నీవు దిగులు పడిన సమయాలలో, నీవు భయపడిన సమయాలలో ఆయన నీకు తోడై ఉండి ఇదిగో నీకు కావలసినటువంటి సమాధానమును ప్రభు ఇదిగో మెండుగా దయచేస్తూ ఉన్నాడట. కనుక ఈ సమాధానాన్ని మనము పోగొట్టుకోకూడదండి. ప్రభు ఇచ్చినటువంటి సమాధానమును ఎన్నడూ కూడా పోగొట్టుకొనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మనకు తోడుగా నిత్యము కూడా ఒక తండ్రి వలె, ఒక కాపరి వలె, ఒక నాయకుడి వలె ఆయన మనల్ని నడిపించి ఇదిగో నవజీవనమైన మార్గములోనికి ప్రభు మనల్ని అందరినీ కూడా నడిపించునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు నైనా. ఉదయకాలమున నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రములు. అంతేకాదు నా తండ్రి, సమాధానమునకు కర్త అయిన నా దేవా, మా అందరికీ మీరు తోడై ఉన్నందుకు నీకు వందనాలయ్యా. నీ సమాధానాన్ని మీరు మాకు దయచేయమని, నెమ్మదిని దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.